నమస్తే అందరికీ, welcome to Sidhu and mom's channel. సంవత్సరం పైనే నిలవ ఉండే టేస్టీ bellam magaya చేయబోతున్నాను. bellam magaya చేయడం కోసం కలెక్టర్ కాయలు తీసుకున్నాను. వీటినే తోతాపూరి అంటారు. ఇవి ఒక టెన్ కేజీస్ మామిడికాయలు. ఇవి చిన్న పెద్ద కలిపి ఒక ట్వంటీ ఎయిట్ మామిడికాయలు వచ్చాయి. వీటిని ఫస్ట్ ఇప్పుడు తొక్క తీసుకోవాలి. ముందుగా మామిడికాయల్ని శుభ్రంగా కడుక్కొని తుడుచుకుని ఆరబెట్టుకుని పూర్తిగా డ్రై అయ్యాక మాత్రమే చెక్కు తీసుకోవాలి. అప్పుడే ఊరగాయ సంవత్సరం పైనే చక్కగా నిలవ ఉంటుంది. ఇలా ఈ మామిడికాయలన్నింటికి ముందుగా చెక్కు తీసి పక్కన పెట్టుకోవాలి. ఇలా అన్నీ తొక్కలు తీసి పక్కన పెట్టుకున్నాక ముక్కలు కట్ చేసుకోవాలి. ముందుగా మామిడికాయకి ఒక పక్క కట్ చేసుకోవాలి. దాన్ని అడ్డంగా త్రీ పీసెస్గా వచ్చినట్టు కట్ చేసుకోవాలి. దాన్ని సన్న సన్నగా ఇలా నైఫ్ తోటి కట్ చేసి వేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్నప్పుడు పీసెస్ అన్నెసర్లీ వేస్ట్ అవ్వవు. ఈ bellam magai ముఖ్యంగా పిల్లలు బాగా ఇష్టంగా తింటారు. అందువల్లనే నేను ఈ సైజులో కట్ చేస్తున్నాను. ఇగో చూసారా, ఇలాగా వన్ ఇంచ్ సైజ్ నేను కట్ చేసుకుంటున్నాను. సేమ్ మరొక పక్క కూడా ఇలాగే కట్ చేసుకోవాలి. ఈ విధంగా మెయిన్ పీసెస్ అన్నీ అయిపోగా మిగిలినవి ఆ వచ్చినవి అలా సన్న సన్నగా పీసెస్ కట్ చేసి వేసేసుకోవడమే. ఇలా అన్ని ముక్కలు కట్ చేసి వేసేసుకోవాలి. తరుక్కున్న మామిడికాయ ముక్కలన్నీ ఎండలో పెట్టుకున్నానండి. అయితే ఎండ ఎక్కువగా ఉంటే త్రీ ఫోర్ అవర్స్ సరిపోతుందండి. కానీ నేను పెట్టిన రోజు మీడియంగా ఉంది కనుక నేను ఈవినింగ్ వరకు ఎండలో పెట్టుకున్నాను. అలాగే తురుముకున్న బెల్లము అండ్ గ్రైండ్ చేసిన క్రిస్టల్ సాల్ట్ కూడా ఎండలో పెట్టుకున్నాను. ఎందుకంటే ఇవన్నీ కూడా ఎండలో పెట్టుకుంటే చక్కగా సంవత్సరం నిలవ ఉంటుంది. ఈ ఎండబెట్టిన మామిడికాయ ముక్కల్లో కారం వన్ కప్, ఆవు పిండి వన్ కప్ అండ్ సాల్ట్ ఎండలో పెట్టింది ఫస్ట్ త్రీ ఫోర్త్ వేసాను. తర్వాత సరిపోకపోతే అనదర్ వన్ ఫోర్త్ వేసాను. అంటే totally one cup salt, one spoon పసుపు అండ్ వన్ టేబుల్ స్పూన్ మెంతులు. దీనికి బెల్లం లెక్క ఐదు కేజీలకి కేజీ పావు అండ్ టెన్ కేజీస్ మామిడికాయ ముక్కలు కాబట్టి టోటల్గా టూ అండ్ హాఫ్ కేజీస్ తురిమిన బెల్లం కలుపుకున్నాను. యాక్చువల్లీ ఆవు పిండి వేయని అవసరం లేదు, కానీ నేను గ్రేవీ కోసమని కలిపాను. కావాలంటే కలపవచ్చు లేదా మానేయవచ్చు. ఇప్పుడు ఇదంతా బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. మధ్య మధ్యలో బెల్లం ముక్కలు వస్తే నలుపుకుంటూ బాగా కలుపుకోవాలి. అప్పుడు ఇది మూడు రోజులు ఊరబెడతాం కదా, అప్పుడు ఊట వచ్చి bellam magai ఎండబెట్టడానికి రెడీ అయిపోతుంది. సో కలిపేటప్పుడు మరొకసారి మరొకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు అంతా కలిపాక ఇందులో పల్లీ ఆయిల్ ఒక సిక్స్ హండ్రెడ్ ఎంఎల్ కలిపాను. తర్వాత మళ్ళీ మనకు కావలసినప్పుడు పోపు వేసి కలుపుకోవడమే. చూసారా, బాగా కలపగా ఇలా తడిగా తయారవుతుంది. ఇప్పుడు పైన గట్టిగా తట్టి పైన మూత పెట్టి ఒక పక్కన పెట్టాలి, ఊరబెట్టాలి. మూడు రోజుల తర్వాత అప్పుడు ఎండలో పెట్టుకోవాలి. మూడు రోజుల తర్వాత bellam magai నేను రెండు పళ్ళాల్లో పెట్టి పెట్టానండి ఎండలోని. ఎందుకంటే తొందరగా పాకం రావడానికి one day or two days సరిపోతుంది. రెండు రోజులకి చూసారా, నాకు ఇంత చక్కగా పాకం రెడీ అయిపోయింది. ఫస్ట్ డే లూజ్గా వచ్చింది చూసారు కదా ఎండలో పెట్టినప్పుడు. ఇప్పుడు చూడండి చక్కగా గట్టి పడిపోయింది, సరిపోతుంది, ఇంతకంటే పెట్టకూడదు. దీన్ని నేను పోపు వేయటం లేదండి ఇప్పుడు. దీన్ని ఇలాగే నేను స్టోర్ చేసుకుంటున్నాను. నాకు కావలసినప్పుడు అయితే ఇంగువ పోపు లేదా వెల్లుల్లి పోపు వేసుకుంటాను. సూపర్ టేస్టీ bellam magaya రెడీ అయిపోయిందండి. ఇది ముఖ్యంగా పిల్లలు బాగా ఇష్టపడతారు. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కమెంట్ చేయండి అండ్ మరెన్నో కొత్త వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.